Hello friends, welcome back to our channel. India రిఫైనరీపై European union ఆంక్షలు విధించిన నేపథ్యంలో ఇప్పుడు యూరోప్ స్వయంగా కష్టాల్లో పడిపోవడం ఒక విచిత్రమైన రాజకీయ పరిస్థితిగా మారింది. ఈ పరిణామం అంతర్జాతీయ రాజకీయాలు, ఇంధన అవసరాలు మరియు గ్లోబల్ మార్కెట్పై పెద్ద ఎఫెక్ట్ చూపుతోంది. ఇటీవల యూరోపియన్ యూనియన్ రష్యా నుంచి నేరుగా ఆయిల్ను కొనుగోలు చేయకుండా మధ్యవర్తుల ద్వారా దిగుమతి చేసుకునే విధానాన్ని అవలంబించింది. ఈ క్రమంలో కొన్ని భారతీయ రిఫైనరీలు, ముఖ్యంగా ప్రైవేట్ రంగంలోని కొన్ని పెద్ద కంపెనీలు రష్యా నుంచి తక్కువ ధరకు ముడి ఆయిల్ కొనుగోలు చేసి దాన్ని శుద్ధి చేసి పునః ఎగుమతి చేస్తున్నాయి. ఈ వ్యాపారంలో భారత్కు తక్కువ ధరతో ముడి ఆయిల్ లభించడం వల్ల దేశ ఆర్థిక వ్యవస్థకు ప్రయోజనం కలిగింది. కానీ ఇదే అంశం ఇప్పుడు యూరోప్కు సమస్యగా మారింది. యూరోప్ ఈ వ్యవహారాన్ని పరిశీలించిన తర్వాత భారతీయ రిఫైనరీలపై ఆంక్షలు విధించేందుకు సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. యూరోపియన్ యూనియన్ కొన్ని రిఫైనరీలపై ట్రేడింగ్ పరిమితులు, బ్యాంకింగ్ లావాదేవీలపై నియంత్రణలు లేదా ఇతర ఆర్థిక ఆంక్షలు విధించే అవకాశం ఉంది. ఇది భారత్ను నేరుగా లక్ష్యంగా పెట్టడం కాకపోయినా భారత మార్కెట్ను దెబ్బతీయాలనే ఉద్దేశంతో జరగచ్చు. ఇప్పుడు యూరోప్కే ఎదురవుతోంది. ఎందుకంటే రష్యా నుంచి నేరుగా కొనుగోలు చేయలేని పరిస్థితుల్లో మధ్యవర్తుల మీద ఆధారపడుతున్న యూరోప్ భారతీయ కంపెనీల నుంచి శుద్ధి చేసిన ఆయిల్ను కొనాల్సిన పరిస్థితుల్లో పడింది. దీనివల్ల యూరోప్కి ఇప్పుడు రెండు సమస్యలు ఎదురవుతున్నాయి. ఒకటి ధరల పెరుగుదల, రెండవది సరఫరాలో అంతరాయం. ఆంక్షలు విధిస్తే ఆయిల్ సరఫరా ఆగిపోవచ్చు, మరి అవి లేకుండా ఉంటే తమ విధించిన నిబంధనలే తప్పుతాయి. దేశంలో యూరోప్ కుదుపులో పడింది. ఒకవైపు తమ నైతిక ధోరణులను కాపాడుకోవాలని చూస్తూ, మరోవైపు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న జనాభాకు చవక ధరలలో ఫ్యూయల్ అందించాల్సిన బాధ్యత కూడా ఉంది. ఇది వారికి రాజకీయంగా కూడా పెద్ద ఇబ్బందిగా మారింది. దేశాల్లో ప్రజలు ఇప్పటికే పెరిగిన ధరలతో బాధపడుతున్నారు. ఇలాంటి వేళ భారత్ నుంచి వచ్చే ఆయిల్పై ఆంక్షలు పెడితే ధరలు ఇంకా పెరిగే ప్రమాదం ఉంటుంది. ఇదే సమయంలో భారత్ గ్లోబల్ ఎనర్జీ మార్కెట్లో తన స్థానాన్ని బలపరుచుకుంటోంది. రష్యాతో నేరుగా ఆయిల్ ఒప్పందాలు, ఆయిల్ శుద్ధి సాంకేతికత, తద్వారా గ్లోబల్ ఎగుమతుల పెరుగుదల, ఇవన్నీ భారత్కు గౌరవాన్ని తీసుకువస్తున్నాయి. ఇక యూరోప్ ఆంక్షలు విధించిన భారతీయ కంపెనీలు ఇతర మార్కెట్లను ఆశ్రయించే అవకాశం ఉంది, ముఖ్యంగా ఆఫ్రికా, ఆసియా దేశాల్లో. ఈ వ్యవహారం మొత్తంగా చూస్తే గ్లోబల్ రాజకీయాల్లో ఇండియా పాత్ర ఎంత ముఖ్యమైందో స్పష్టంగా అర్థమవుతోంది. ఇక ముందు భారత్ను చిన్న దేశంగా కాక ఒక పెద్ద ఎనర్జీ హబ్గా చూడాల్సిన అవసరం ఉన్నదనే సందేశాన్ని ఇస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.